హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను స్వీట్ షాప్ స్టైల్ బాదుషా రెసిపీని ఇంట్లోనే పర్ఫెక్ట్గా, టేస్టీగా, అలాగే జ్యూసీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఈ బాదుషా చేసుకోవడానికైతే 1 కేజీ మైదా పిండి తీసుకున్నాను. ఈ మైదా పిండిలో చిటికెడు సాల్ట్, అలాగే ఒక 50 గ్రాముల పంచదారని పౌడర్ లాగా చేసుకొని ఈ పిండిలో అయితే కలుపుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బేకింగ్ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి పిండిని బాగా కలపాలి. కిలో మైదా పిండికి పావు కిలో నెయ్యి అయితే తీసుకున్నాను. ఇందులో నెయ్యికి బదులుగా డాల్డా కూడా వాడచ్చు. ఇప్పుడు ఈ పిండిలో ఈ నెయ్యిని వేసి బాగా పిండికి పట్టేటట్టుగా కలపాలి. మనం ఇలా ముద్దగా చేస్తే మనకు ముద్దలాగా రావాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వాడకూడదండి. వాటర్కు బదులుగా హాఫ్ లీటర్ పెరుగులో కొంచెం వాటర్ వేసుకొని ముందుగానే పల్చగా చేసుకొని ఇప్పుడు దీన్ని పిండిలో వేసుకొని బాగా కలపాలి. మనకు ఈ పెరుగు, ఈ నెయ్యి ఉంది కదా, వీటితోనే మనకైతే ఈ పిండి ఇలా ముద్దగా అయితే తయారవుతుంది. సరిపోకపోతే కొంచెం తడిగా చేసుకోవాలి. చేతుల్ని తడిగా చేసుకొని మనం పిండిని ముద్దగా అయితే చేసుకోవాలి. పిండి సాఫ్ట్గా అయితే కలపాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక అరగంట పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మూత తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలపాలి. ఈ పిండిని ఎంత ఎక్కువసేపు కలిపితే అంత ఫ్లఫీగా అయితే వస్తుంది. చూసారు కదా, ఇలా ముట్టుకుంటే మనకి పిండి బాగా ఫ్లఫీ ఫ్లఫీగా ఉండాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని బాల్స్ లాగా తీసుకొని మనం బాదుషా షేప్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ పిండిని రౌండ్గా చేసేటప్పుడు కూడా కొంచెం ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకొని మళ్ళీ బాదుషా షేప్ అయితే ఇవ్వాలి. ఇలా మొత్తం బాదుషాలు చేసుకున్న తర్వాత ఇప్పుడు కిలో మైదా పిండికి 2 కేజీల పంచదార అయితే పడుతుందండి. 2 కేజీల పంచదార తీసుకొని ఇలా పాకాన్ని అయితే తయారు చేసుకోవాలి.
ఈ పాకం మరీ ముదరకూడదు, అలాగే మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం ఎక్కువగా రావాలి. ముదురు పాకం వస్తే బాద్షా అయితే ఈ పాకాన్ని పీల్చుకోదు, పైన మొత్తం పంచదారగా ఆరిన తర్వాత పంచదారలాగా కనిపిస్తుంది. అందుకని బాగా ముదరనివ్వకూడదు. ఇప్పుడు మనం ఆయిల్ని హీట్ చేసుకోవాలి. బాగా హైలో కూడా పెట్టకూడదు, సిమ్లో మీడియం ఫ్లేమ్లోనే మనం బాద్షాని అయితే కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాద్షాని అయితే కాలనివ్వాలి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత మనం తీసేసుకోవాలి. పంచదార పాకాన్ని స్టవ్ ఆపేసుకున్న తర్వాత మనం కాల్చి పెట్టుకున్న బాద్షాని అయితే ఈ పాకంలో వేసి ఇలా ప్రెస్ చేయాలి. ఒక 10 నిమిషాల పాటు మనం ఈ పాకంలోనే వీటిని వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత బాగా పీల్చుకుంటుంది పాకాన్ని బాద్షా అయితే. చూసారు కదా, కొంచెం పొంగినట్టుగా అనిపిస్తుంది బాద్షా అయితే. కొంచెం ఇలా పీల్చుకున్న తర్వాత మనం ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. అలాగే మొత్తం బాద్షాని కూడా ఇలా పంచదార పాకంలో వేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం మళ్ళీ కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక పేపర్ పైన ఒక్కొక్కటిగా ఇలా విడివిడిగా వేసుకోవాలి. అది లేకపోతే బాద్షా అయితే అతుక్కుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పూర్తిగా ఆరిన తర్వాతే మనం ఒక డబ్బాలో కానీ ఒక గిన్నెలో కానీ తీసుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంది టేస్ట్. అలాగే జ్యూసీ జ్యూసీగా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.